మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది చాలా బాగున్నా. ఇప్పుడు టైం ఖచ్చితంగా ఐదున్నర మధ్యలో అవుతా ఉంది. ఈ రోజు పప్పనాలకు వచ్చానమాట. పప్పాలు మన్నగాని పప్పనాలు అయిపోయి పెళ్ళి అయిపోయి అన్ని ఫంక్షన్లు అయిపోయి ఇప్పుడే కొంచెం ప్రశాంతంగా ఉన్నారు. మళ్ళీ పప్పనాలు అని అంటున్నా అంటున్నారని అనుకోకాకండి. ఇంకా ఈరోజు మా ఇంటి పక్క వాళ్ళు అంటే మా మామ వాళ్ళ కూతురుది పప్పనాలు అనమాట. ఆ అమ్మాయి కూడా మ్యారేజ్ ఇంకా డేట్ ఫిక్స్ అయింది. అందుకని చెప్పేసి పప్పనాలు సెలబ్రేషన్ జరుపుకుంటూ ఉన్నారు. మా ఇంటి పక్క వాళ్ళే కాబట్టి ఇంకా పిలిచారన్నమాట. ఊరు చుట్టాలు కూడా వచ్చారన్నమాట. ఏం బుజ్జత్త హాయ్ చెప్పండి, బాగున్నారా? ఆ పల్లోకి రాక చాలా చాలా రోజులు అవుతుంది అత్త. నేను అన్నయ్య బాబు ఇంటికాడ ఉంటుంటమే.
చూడండి చూడండి,
ఏం చూసి వాళ్ళందరూ తెలుసులేమా, నా మన వీడియోలు చూస్తూ ఉంటారు చేస్తూ ఉంటారు. కానీ మా పెద్ద అత్త అండి, బుజ్జత్త. ఇంకేం వచ్చేసేమో మా నారద మామ వాళ్ళ భార్య మాట.
వీడియోలు చూస్తే
ఇంకా అంతా అంటే మనం పాతిపల్లి ఉంటున్నాం కదా, అమ్మల ఊర్లో ఉన్న వాళ్ళు. మా లింగమత్త అత్త ఏం సంగతులు, ఏం మాట్లాడుకుని పోతున్నావు? ఇంకా మా అత్త చేతులు ఆడుతూ ఉంటుంది. అరే రే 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 రే
పట్టుకుంది.
అమ్మే
అసలు అసలు ఏది అట్టాగ పడితే
అమ్మమ్మే వదిలే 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 బాయ్. వాళ్ళ అబ్బాయి అందాలి, వాళ్ళ అబ్బాయి అన్నాడు, వాళ్ళ అబ్బాయి అన్న. వాము నిన్ను చేసుకుంటూ కొట్టినా కొడతారా?
మాయ నేను కొట్టుద్దా
ఈ పిల్ల పెద్దింటి ఆడపిల్లలే గయ్యాలి మరి వాళ్ళు అయితే.
పిల్ల తీస్తుంది.
ఏడమ్మా ఏం చేశారు నిన్ను?
మరి అది అభివృద్ధి ఎడగాలి
అత్త కూడా మా పెద్దిటనండి. ఇంకా ఇంటి పట్టి మాట. మహేంద్ర వాళ్ళు పోయారు మరి, బంతికి వెళ్ళారా మహేంద్ర వాళ్ళు?
మేము అన్నం తీసుకొచ్చి పెట్టినా
ఏం వెళ్ళవచ్చు, ఏమైంది
ఆడలయ్యో.
అండి. ఇంకా సెలబ్రేషన్కి వచ్చారన్నమాట మా ఊరు చుట్టాలందరూ. చూసి కొంచెంసేపు ఉండి ఇంక వెళ్తున్నారు. ఇంకా అలానే ఇంకా మా పెళ్ళి కొత్త పెళ్లి కూతురు కదా మధ్యాహ్నమ్మ, అందుకని చెప్పి చూడటానికి వచ్చారన్నమాట. అది మెయిన్ పాయింట్. ఏ మహేంద్ర ఏం సంగతి? ఏం వీడియోస్ ఏం తీయట్లేదు? సెల్లు ఛార్జింగ్ లేదా? ఇంట్లో పని అయింది దీవెనా? దీవెన ఇంతకు లేదు. నా రెండు మూడు అంట్లు పడ్డా కూడా ఎమ్మటే ఎమ్మటే తూగుతుంది రాజే.
మరి ఎప్పుడెప్పుడు అనుకుంటే
ఎప్పుడు అంట్లు అప్పుడు ఎంత వచ్చిపోయాలి నేను ఇంతాక.
ఆయనకి పని ఉండదు.
మీకు ఇంతకు అన్నం తీసుకొచ్చాక సాసుబాబు మీ అందరికీ. అప్పుడు ఇంకా ఆ పని ఈ పని చేస్తాను ఖాళీ లేకుండా. కామెంట్ సెక్షన్లో ఏమో కొత్త పెళ్లి కూతురుని అప్పుడే పని చేపిస్తున్నారు ఏందని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ఇప్పుడు పనులు అప్పుడు చేసుకోవాలి, ఇంట్లో పనులేక చేసుకునేది. ఇంకా చల్లబడింది కదా వాతావరణం, ఇంకా మంచం బయట వేసుకొని ప్రశాంతంగా ఉండొచ్చు. గాలి మాత్రం బాగా తోలుతా ఉంది కదమా.
ఇప్పుడు దాకా వాళ్ళు ఏడనే కూర్చున్నారు.
దేవుని వల్ల ఈ మెల్లం తుడుచుకోవాలి శుభ్రంగా.
ఊడ్చుకున్నాను.
అది ఇచ్చిరా కదండి ప్రేమ పాస్టమ్ వాళ్ళకి.
వాడు ఎవరు చేసిపోతారు నాన్న?
అది బండి మీద తీసిపోయి ఇచ్చేసిన పోయిద్ది వాళ్ళు అడిగిన దాకా ఉంచుకోవడం దేనికి.
మరి ఎవరు తీసుకెళ్తారు?
అవి ఉన్న తాటాకులు మిగిలినాయా?
ఆ తాటాకు చాలా మిగిలిందరా. నువ్వు నూకయ్యా అవి కూడా
అవి ఉన్నాయి పైన అనేది సరిపోద్ది. మా నేసిన మొత్తం అణిగిపోయి ఉంటాయి రాజీ. పైన కొర కూడా వేసేస్తే రింగ్ వేయాలంటే అప్పుడు అప్పుడు తొందర తొందరగా చేసాం కదా మనం.
అనిపోయి ఇంకెట్లా చేశారులే.
అప్పుడు గంటలోనే వేసాం పందిరి.
ఆ బిల్ల చూడే రాళ్ళు లేస్తుంది.
ఆ కొర కూడా వేస్తాను తర్వాత చూసి.
ఇంకేం నానా బాబాయ్ అంటే పది రూపాయలు తెద్దాం అంటాడు.
దేనికి పందిరి రోడ్డు తీసేది?
యా మరి
కాలైపోయింది పందిరి రోడ్డు తెస్తే ఇంటి ముందు. దీని మీద వాన పడతా ఒకటి వేసుకుంటే సూపర్గా ఉంటుంది కదా రాజీ.
వాన పడినా ఒక మడిషేడు కొనుక్కోవచ్చు, కరెంట్ పొరింటి పోయినా.
వాళ్ళు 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 మూడు రూపాయలు పడుకోవచ్చు బయట.
మంచం ఇప్పుడు ఎట్టైనా వాతావరణం ఎప్పుడో ఒకసారి వర్షం ఎప్పుడో ఒకసారి పడుతుంది కదా, కమ్మగా మంచం బయట వేసుకుని పండుకోవచ్చు.
అవును.
అయితే వర్షం పడ్డా కూడా కాళ్ళకి మట్ట అవ్వకుండా బాగుంటే. బాబాయ్ ఈ పందిరి మీద ఆ తాటాకులు కూడా ఎత్తే పోయిద్దిగా, తీయాలంటున్నావు ఏంది?
నేను తీయాలని నేను వద్దు అంటున్నారు అమ్మాయి.
అమ్మాయి వాళ్ళు
వద్దు అంటున్నారు మీ ఆంటీ వద్దంట,
ఈ పందిరి వద్దంటున్నా,
తీయొద్దంది.
తీయొద్దు అంటుంది.
తీయొద్దంటున్నా. అదే కదా అంటుంది. దీని మీద వాన పడతా ఇవాళ వినకుండా కనబడ్డాయి బాబాయ్ వాన పడతాలు అరవలు అమ్ముతున్నారు.
ఏంటి
ఇందాక కూడా వచ్చిండ్లా.
ఎంత ఒకటి?
ఎంత నాలుగు వందలు ఎంత చదువుతున్నారు. కూరగాయలు ఉన్నాయా రాజు ఇంట్లో?
ఉన్నే.
ఉన్నాయా? ఇవేంది రాళ్ళు ఇసిరేస్తుంది తెగ.
నవ్వుతుంది నవ్వుతుంది.
అబ్బో కిలకిల నవ్వులు అవుతుంది,
అప్పో అమ్మ మీద వేయకూడదు.
కొరికిద్ది. అది అన్నయ్య ఆట ఆడుకుంటున్నాడు పో. అది అన్నయ్య అడుగో, అన్నయ్య గ్లాసులో మొత్తం కంకర అంతా వేస్తున్నాడు పో. దా పో, అన్నయ్య పిలుస్తున్నాడు పో. అబ్బా రాలేయడం నేర్చుకున్నాం బాగా.
అమ్మాయి అబ్బో
మంత ఇంతకుముందు మా సబ్స్క్రైబర్లు సుహాసిని గురించి ఎన్ని జాగ్రత్తలు చెప్పారు తెలుసా?
ఏంటంట
సుహాసినికి అంట ఆ కుక్కర్ ఉండి చూసావా, ఆ కుక్కర్ తీసుకొని ఇంకా మనం కందిపప్పు మినపప్పు ఇలాంటివి ఉంటాయి కదా గింజలు అయ్యాను.
అన్ని కలిపి
తర్వాత వచ్చేసి కూరగాయ ముక్కలు మొత్తం చిన్న చిన్న బీట్రూట్ కానీ క్యారెట్ కానీ ఇవన్నీ మిక్సింగ్ మొత్తం కలిపి కుక్కర్లో వేసి ఏడు విజిల్ దాకా ఉంచి అమ్మాయికి బుడ్డమ్మాయి పెడితే చాలా బలము, రాజకుమార్ అలా చేయమని చెప్పు నాని అని చెప్పేసి చెబుతుంది. అది కాక ఈ మధ్య మనం పెళ్ళప్పుడు ఎక్కువ ఫంక్షన్ రోజు మార్చి రోజు థమ్స్అప్ తెచ్చుకుంటున్నాం. తెచ్చుకున్నప్పుడల్లా సుహాసిని థమ్స్అప్ తాగుతుంది, పిల్లలు థమ్స్అప్ తాగకండి మంచిది మంచిది కాదు, కెమికల్స్ అవన్నీ ఉంటాయి అని చెప్పేసి సుహాసిని గురించి అంత జాగ్రత్త చెబుతున్నారు అనుకుంటున్నాం. బాగా చదువుతున్నాం. ఇంతాక హైదరాబాద్ నుంచి ఫోన్ చేసామా, పేరు చెప్పలేదు కానీ మరి ఎవరో మరి. ఆ పని చేయరాజీ, మన దగ్గర కుక్కర్ లేదుగా, ఈసారి వినకుండా పోయినప్పుడు గుర్తు కుక్కర్
సరే
వాళ్ళు కొనుక్కోండి
ఒకటి కొంటా, చిన్నది కొంటాను సరేనా? అన్నిటికి ఉపయోగపడుద్ది మనకి.
సరే
దాంట్లో మటన్ కర్రీ కానీ ఏదైనా చేసినా కూడా త్వరగా కూర కూడా వచ్చింది, చాలా టేస్ట్ కూడా ఉంది దాంట్లో.
మరి.
సరే ఎమ్మటినే ఉడికిపోయింది పప్పు ఉన్నా కానీ. ఏంటి పిల్ల
కాళ్ళకి చెప్పులు లేవు, ఏం లేవు.
ఆ రాళ్ళు నడితే మంచిదే,
గుర్తుపట్ల
పా కాలుకున్న రక్తం అంతా బాగా పారాడిద్ది.
పారాడు.
సరేనండి, ఇంకిందాకలో అయితే ఇంకొచ్చాం కదా, ఇంక పకోడీలు అవి చేసుకొని నేను దీవెన ఇంకిద్దరం కలిసి పకోడీలు అవి చేసామండి. చాలా టేస్టీగా ఉండి అని చెప్పారు మాయ వీళ్ళందరూ కూడా. తినటం కూడా అయిపోయింది. ఇంకా భోజనం కూడా చేసాము. పిల్లలకి స్నానం అవి చేపించి ఇంకా ప్రార్థనకి వెళ్ళాలి కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంటికి వెళ్తున్నామండి. ఇంకా అదే కాకుండా మన సబ్స్క్రైబర్లు అయితే పీకులు అయితే ఆర్డర్ చేసుకున్నారు కదా, వాళ్ళ కోసం అయితే ఇంకా మా తోడుకోళ్ళకి కర్రీలు అయ్యే చూపిస్తే ఏం బాగుంటుంది, ఇంకా పచ్చళ్ళు పెట్టేది కూడా చూపిద్దామని చెప్పేసి రేపు ఇక్కడికి వచ్చిన తర్వాత పచ్చళ్ళు కూడా పెడతాము. ఇంకా రేపు అయితే బాగా చికెన్ తీసుకొస్తే చికెన్తో ఏమన్నా కర్రీ కానీ ఫ్రై కానీ చేసుకున్న తర్వాత ఇంకా పచ్చడి కూడా పెడతాము. సరే దీవెన వెళ్ళొస్తాం మరి, జాగ్రత్త. సరే ఇంకా భోజనం చేసి ప్రార్థన చేసుకుని జాగ్రత్త పనుకోండి, పోయేస్తాం మరి. పొద్దున్నే వస్తాం.
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్ లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.